Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. వీడియో అందరూ చివరి వరకు చూస్తున్నారు కానీ ఒక్క లైక్ వేయడం మాత్రం మర్చిపోతున్నారు. అందుకని ముందుగానే వేసేసి లైక్, వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇది మా మ్యారేజ్ డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ ఇంట్లో దీపారాధన అంతా అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి, సాటర్డే అండి మా మ్యారేజ్ డే పడింది. అందుకని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి అనేసి ఆర్ఎన్బి దగ్గరున్న శ్రీ భూ సమేత విజయ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఈ టెంపుల్లో మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయండి. మా వారిది నాది లవ్ మ్యారేజ్ అనమాట. ప్రతి సాటర్డే ఈవినింగ్ వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ ఉన్న లాన్లో కాసేపు కూర్చొని పిచ్చాపాటి కబుర్లన్నీ చెప్పుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడికి వస్తే చాలా అవన్నీ గుర్తొస్తాయి అనమాట అండి. ఈ టెంపుల్కి వస్తేను స్వామివారి దర్శనం కూడా చేసుకొని తిరిగి ప్రయాణం అయిపోయి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఈ మధ్య నిన్ననే చిన్న ముక్కలు ఆవకాయ పెట్టాను కదండి. ఆవకాయ వేసి దోశలు వేసి మా వాళ్ళకి టిఫిన్ చేసి ఇచ్చేసాను అనమాట. ఆవకాయ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్ట్గా కుదిరింది. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. చూసారా ఎంత రెడ్గా ఉందో అని, బాగా వచ్చిందండి ఆవకాయ అయితేను. ఈ మధ్యన లాస్ట్ టైం ఒక వీడియోలోని మా అబ్బాయి నేను షాపింగ్కి వెళ్ళాము, అయితే ఏం కొన్నాము అన్నది కమింగ్ వీడియోస్లో చెప్తాను అనేసి అన్నాను కదండి. రిలయన్స్ డిజిటల్కి వెళ్ళాం అనమాట. అక్కడ మా వారు నాకు మ్యారేజ్ డే అనేసి మొబైల్ తీసుకోమని చెప్పారనమాట. A36 Samsung A36 model తీసుకున్నాను అనమాట అండి. పర్పుల్ కలర్ చాలా బాగుందండి. కెమెరా క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీదట కమింగ్ వీడియోస్ అన్నీ కూడా ఇంకా ఈ మొబైల్లోనే షూట్ చేస్తాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు నాకు మొబైల్ గిఫ్ట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించిందండి. అది మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి మీతో షేర్ చేస్తున్నాను.
మా వారు నాకు Samsung A36 mobile phone gift చేశారు మ్యారేజ్ డే సందర్భంగా. పవర్ ఆన్ చేస్తున్నానండి.
అది అయిన తర్వాత కిందకి మా మమ్మీ దగ్గర కూడా వెళ్ళి మా మమ్మీ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకొని మధ్యాహ్నం లంచ్ అదంతా అయిపోయిన తర్వాత సింహాచలం బయలుదేరి వెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ మా రెమోన్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నామండి. వాడిని కొంచెం గట్టి పట్టుకున్నారా, ఆడు ఫస్ట్ టైం అనమాట అండి కార్ ఎక్కి రావడము. ఇదివరకు ఉన్న రెమో అయితే వాడికి కొంచెం ధైర్యం ఎక్కువ, కార్ అనగానే వాడు ఎంతో సరదా పడిపోయి షికార్లన్నిటికీ కూడా తిరిగేసేవాడు. వీడికి ఇంకా ఫస్ట్ టైం అనమాట అండి కార్లు ఇలా తీసుకొని వెళ్ళడం, అంత కొంచెం గాబరా పడుతున్నాడు అనమాట. ఆ సింహాచలం దర్శనం కూడా అయిపోయిందండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. స్వామివారి జయంతి అంటండి ఆ రోజు, నరసింహస్వామి జయంతి అంటే చాలా జనాలు ఉన్నారనమాట. అయితే మాకు దర్శనం త్వరగానే అయిపోయిందిలేండి, సాయంత్రం టైంలో కదా వెళ్ళాము.
దర్శనం కూడా చేసేసుకొని తిరిగి ఇంటికి వచ్చేసాము. వస్తూ వస్తూ దారిలో హోటల్లో టిఫిన్ కూడా ప్యాక్ చేయించుకుని తెచ్చేసుకున్నాం. ఇంటికి వచ్చేసరికి మా పెద్ద అబ్బాయి వచ్చాడండి. వాడు హైదరాబాద్లో ఉంటాడని చెప్పాను కదా, వాడు కూడా వచ్చాడు అనమాట.
ఇందాక అదే భయం వేసింది, ఎంత వచ్చేస్తుందో భయం వేసింది బాబు.
వాడిని చూసి మరేమో ఆనందం చూడండి ఎలా ఆడేసుకుంటున్నాడు వాడిని.
పరిగెడుతున్నాడు. వచ్చింది ఇప్పుడు మామూలు దూరం నుంచి మధ్యాహ్నం వచ్చేస్తే అక్కడ పట్టుకోవాలి వీడిని. ఆ కొండ మీద నుంచి పారిపోతాడు కుక్కలు అవన్నీ.
వాడు ఎంత ఆనందపడిపోతున్నాడోనండి మా పెద్ద అబ్బాయిని చూసి. మా పెద్ద సంతోషపడిపోతున్నాడు వాడిని చూసి.
రా రా, ఇంకా ఎక్సైట్లే, రా రా రా.
తర్వాత మా పిల్లలు ఇద్దరు చిన్న కేక్ ఒకటి తెప్పించారండి. దాన్ని కూడా కట్ చేసి చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట.
నా డబ్బులు.
మ్యారేజ్ డే అయితే ఈ విధంగా హ్యాపీగానే గడిచిందండి. చాలా సంతోషంగా చాలా మెమరబుల్గా గడిచిందండి. వీడియో నచ్చిందండి? మా మ్యారేజ్ డే ఎలా గడిచింది అనేది ఒక చిన్న కామెంట్ తెలియచేయండి. బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బాయ్ అండి.